నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో agneya dosham ఏర్పడితే ఎలాంటి చెడు ఫలితాలు వస్తాయి? ముఖ్యంగా మనం ఒక ఇంటిని పరిశీలించినప్పుడు 4 పిల్లర్స్ చాలా ముఖ్యమైనవండి. వాటిని మూలలు అంటారు. ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, వాయువ్య మూల, నైరుతి మూల. సో ఇప్పుడు నేను ఆగ్నేయ మూల గురించి చెప్తున్నాను. అది లోపిస్తే ఎలాంటి చెడు ఫలితాలు వస్తాయో మనం ఈ వీడియోలో గమనించవచ్చు. మీరు చూడండి, ఒక ఇంట్లో 4 పిల్లర్స్ చాలా ముఖ్యమైందండి. ఇలా చూసి చూడండి, ఇదొక పిల్లర్, ఇదొక పిల్లర్, ఇదొక పిల్లర్, ఇదొకటి. అంటే ఈ 4 పిల్లర్స్ 1 2 3 4 ఇవి గనక మంచిగా ఉంటే ఆ గది స్టాండర్డ్గా ఉంటుంది, ఆ ఇల్లు స్టాండర్డ్గా ఉంటుంది. సో ఎక్కడ ఇంబ్యాలెన్స్ కాదు. ఈ పిల్లర్ అవుట్ అయిపోయినా కూడా ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఇది అవుట్ అయినా ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఇది అవుట్ అయినా ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో 4 మూలలు 4 దిక్కులు చూసుకోవాలి. కానీ దాంట్లో ముఖ్యంగా నాలుగిటిని మనము ఫింగర్ టిప్స్ మీద 1 2 3 4 ఫింగర్ టిప్స్ మీద మీరు గమనించవచ్చు.